ఫస్ట్ ప్లేస్ అద్దంకి నాంచారమ్మ తల్లి ఆశీస్సులతో ఎలిశెట్టి ఉమామహేశ్వరరావు, విశ్వనాథపల్లి గ్రామం, కోడూరు మండలం, కృష్ణా జిల్లా. కంబైన్స్ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో వెలగపూడి కిరణ్, యనమల కుదురు, కృష్ణా జిల్లా. ఫస్ట్ ప్లేస్ సార్. వీళ్ళకి వచ్చేసి 3371.9 అంగుళాలతో మొదటి స్థానంలో ఉంది. Thank you sir, congratulation. Second place వచ్చేసి శ్రీ బండ్లమమ్మ తల్లి ఆశీస్సులతో కుంచాల వేదశ్రీ లతారెడ్డి, పగడాలవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా, 3252.6 అంగుళాలు సార్. వీరు రెండో స్థానం కైవసం చేసుకున్నారు. మూడో స్థానంలో వచ్చేసి శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కొక్కు మహేశ్వర్ రెడ్డి, చినగంజాం మండలం, కొడవకుదురు, బాపట్ల, 3061.4 అంగుళాలు. నాలుగో స్థానం వచ్చేసి శ్రీ వరాహలక్ష్మి నరసింహస్వామి ఆశీస్సులతో అలహరి వెంకటరమణయ్య, సింగరాయకొండ, సోమరాజుపల్లి, సింగరాయకొండ మండలం, 3058 అడుగుల 11 అంగుళాలు సార్. Fourth place. Fifth ప్లేస్లో వచ్చేసి శ్రీరాములమ్మ ఆశీస్సులతో కామినేని రత్తయ్య చౌదరి, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా, 3046 అడుగుల 7 అంగుళాలు. ఫిఫ్త్ ప్లేస్ అది. సిక్స్త్ ప్లేస్ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో గోగినేని జ్ఞానసాయి దీపక్ చౌదరి, ఆవులదొడ్డి, కొత్తగొల్లపాలెం, చిన్నగంజాం మండలం, బాపట్ల జిల్లా, 3000. వీళ్ళ స్థానాలు ఇవి సార్. ఆరు, మీరు ఆరు రైతులు త్వరగా మీరు ఇక్కడికి వచ్చేస్తే నెక్స్ట్ కార్యక్రమం స్టార్ట్ చేస్తాం సార్. అది.